Friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మా లక్ష్మి birthday అనమాట. సో లక్ష్మి birthday ని ఈ సంవత్సరం కొద్ది వెరైటీగా మంచిగా ప్లాన్ చేశాను. సో ఇది వచ్చేసరికి ఒక చిన్న రూమ్ అనమాట.
MW
ఈ రూమ్లో తనకి చిన్న సర్ప్రైజింగ్గా ఈసారి birthday ప్లాన్ చేద్దామని చెప్పి, సో మా friends అనమాట. మా హాయ్ చెప్పు.
హాయ్.
సిద్ధు బిజీగా ఉన్నాడు. అలాగే వెంకీ హాయ్ చెప్పు వెంకీ. అలాగే LSD మాయా,
డాన్స్ చేస్తామంటే
ఇంకా అందరూ కూడా డెకరేషన్ చేస్తున్నారు.
నా దగ్గరికి వెళ్ళి
సో నేనైతే ఇప్పుడు బయటకు వెళ్ళి తనకు ఒక మంచి గిఫ్ట్, ఇంకా కేక్, ఇంకా friends వస్తున్నారు అనమాట.
ఏమి 150.
సో తనకి ఒక మంచిగా సర్ప్రైజింగ్ అది చేసి
అడ్వాన్స్ చేయని
అరే నువ్వు వదలరా,
ఈరోజు birthday, ఈ ఇయర్లో తన birthday ని మంచిగా గుర్తుండిపోయేలా చేద్దాం.
మొత్తం నీకు ఇస్తాను.
సరే ఇంకా వెళ్ళిపోదాం, let's go. ఇప్పుడు surprise
ఏయ్.
friends, ఎప్పుడూ చేయలేనిది ఎందుకు చేస్తున్నానో తెలియంది ఈరోజు చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానో తెలియదు కానీ చేస్తున్నాను.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఏట మా కుర్రోళ్ళు కూడా అనుకుంటున్నారు వీడికి ఈరోజు ఏటో అయ్యింది. అలాగే ఇదిగోండి Bharat, after decoration, before decoration. అలాగే వెంకీ తెలుసు కదా, చాలా వెంకీ, హాయ్ చెప్పు వెంకీ. అలాగే ఇంకో వెంకీ తెలిసిందే, LSD. ఇంకా రెడీ అయిపోయింది. సరే అయితే ఇంక స్టార్ట్ చేసేద్దాం కెమెరా. ఓకేనా పూరి, let's go.
ఏం కావాలి అయితే?
Friends, ఇప్పుడు లక్ష్మి birthday కి surprise తీసుకెళ్తాం. రెడీ? కళ్ళు నాయన.
వీడియో మళ్ళీ
కలిసాకే.
ఏంటి నాకేం కనబడట్లే. కాదు సైడ్కి రా.
చూడు.
ఆగు ఆగు, లైట్ ఆపరా.
ఇక్కడ కనబడట్లేదు.
ఆగు ఆగు. కాదు, ఆ కేక్ ఒకటి పట్టుకోండి, పట్టుకోరా వెంకీ. ఏ తేడాగా ఉంది.
లేదు లేదు, ఎవరు అందరూ ఉన్నారు.
స్మెల్ వస్తుంది కదా.
అరే, ఎందుకు ఒకసారి ఎవరైతే రివర్స్లో తీసి పెట్టాడు కాదు కాదు.
అంతే అంతేలేండి, అంతే కరెక్టే. కానీ
అంటే ఫ్రిడ్జ్ దా
పోయింది, అందులో లేదు.
పోయింది, అందులో లేదు, అది అవ్వదేమో.
ఫ్రిడ్జ్ లైట్స్ ఎవరా?
ఫ్రిడ్జ్లో ఉంది.
ఫ్రిడ్జ్ పెట్టారా? సరిపోయింది.
ఇదే లక్ష్మి హస్బెండ్.
నేనా?
ఫ్రిడ్జ్ పెట్టావా? మరి ఇంకెలా అవుతుంది అన్నది?
అవునరా, కరెక్టే.
మరి ఇంకా అవ్వదు. సర్లే, అలా పోవచ్చు.
అది ఆ క్యాప్ పెట్టండి చాలు.
surprise చెప్పు.
కొట్టండి రా. అదెందుకులే నాకే.
స్లో మోషన్ ఆపేస్తున్నా ఇంకా.
లే పాడండి పాడండి.
రండి రా, మీరు రండి.
డీజేలా డీజేలా.
చెప్పండి కొట్టండి, చెప్పండి.
కేక్ కత్తి కత్తి అన్న కత్తి.
కత్తి.
చేతి కత్తేమండి.
మీ ఇద్దరు.
పోసే
లే
పోసే వేగమే.
Happy birthday to you.
తీయలేదు.
ఏ happy new year.
కల్లా చూసి పోకల సుట్టేసుకోవే సీరలా.
అరే డమ్మీ కేక్ తీసేయండి, మంచిగా ఇస్తుందండి ఇప్పుడు.
ఎలా కొట్టండి స్టెప్.
అబ్బా.
happy birthday లక్ష్మి.
మ్యాటర్ చెప్పన్నా ఒక ఇలాంటి birthday ఏదో చెప్పు దాని గురించి, birthday గురించి ఒక చూడే లెగరా రే, పైకి లేకు.
అందరూ వైఫ్ కోసం చేయండి అలాంటి.
ఎక్కడికి వచ్చింది పండు? ఎక్కడికి వచ్చి పూరి? ఎక్కడికి వచ్చి పూరి? ఎక్కడికి వచ్చి ఎక్కు, పైకి ఎక్కురా, పైకి ఎక్కు. Happy birthday Lakshmi.
Congratulation.
తెల్లారి వస్తుంది వీడియో.
అగో ఇంకా కిషోర్, వెంకీ, ఇంకా వెంకీ, భరత్మయ.
మళ్ళీ అయిపోయిందా?
సో ఈరోజు మన వాళ్ళందరూ కష్టపడ్డారు. ఏడుస్తున్నావు ఏంటి?
ఆనందం.
నెక్స్ట్ ఇయర్ కోద్దాంలే కేక్.
కేక్ కేక్ పెట్టట్లేదేమో బాధపడుతుంది.
ఫ్రెండ్స్, ఈరోజు లక్ష్మి birthday ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయడానికి కారణం ఏంటంటే, ఎప్పుడైనా మనం ఏదైనా తప్పులు చేసాం అనుకోండి, కవర్ అయిపోతాయి కదా, అంతేనా? కానీ నేను ఏ తప్పు చేయను. లక్ష్మి తర్వాత ఎవరైనా మనకి.
So Lakshmi, I love you. ఎప్పుడు చెప్పలేదు.
Cake కోయండి.
సో చాలా లవ్ చేసుకున్నాం కానీ చాలా I love you ఇప్పుడు దాకా చెప్పుకోలేదు అనమాట.
మరి మళ్ళీ
సో friends అందరి ముందు I love you చెప్తున్నాను.
ఆ లవ్ వల్లే కదరా ఇద్దరున్నారు ఈ ప్రపంచంలో.
ఈ కేక్ తీసుకొని నా మనసుని కోరుకుంటున్నాను.
పాట పాడండి, happy birthday.
Happy birthday.
Happy birthday to you.
పాడండి రే, పాడండి రా, కేక్ వద్దా?
అది రాదు హ్యాపీ birthday సాంగ్, డాడీ నేర్పించలేదు. ముఖం మీద తెలుసు.
కళ్ళు మీద కొద్ది, కళ్ళు కనుక్కోద్దు.
అవునా? ఓకే.
డయాబెటీసా?
ఇంకేం చేస్తాను దీని తర్వాత?
కేక్ నువ్వు తినిపిస్తే ఆ వదిన తినిపిస్తాడు.
ఆలోచించి కంటెంట్ క్రియేటర్ బ్లాగర్
సరే, ఫోటోలు తీసి బరువుగా ఉంది. friends, ఎస్ఆర్ షాపింగ్ మాల్ మీ కుటుంబ వివాహాది శుభకార్యాలకి, అలాగే ప్రతి ఒక్కరికి పుట్టినరోజు శుభాకాంక్షలకి ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఈరోజు లక్ష్మికి గిఫ్ట్ ఎస్ఆర్ షాపింగ్ మాల్ మనది Bumper bonanza.
ఎలా సెలవు అయిపోతున్నాడు కదా.
Happy birthday Lakshmi.
అన్నయ్య.
ఒరే అది కాదు, అది లోపల ఏంటో చూపెట్టు, అది కవర్ ఇస్తావు అనుకుంటారు తర్వాత.
కవర్ అనుకోగలరా?
ఎలాంటి వాడు?
బాబు, దీనికి గంట పట్టింది. గంట సేపు పెంచాను.
వా,
మరి లక్ష్మికి నచ్చిందో లేదో తెలియదు.
ఎంత అది?
అన్నయ్య.
2,50,000 రూపీస్.
సరే.
లేకపోతే అన్ని పార్సల్ తీసి
క్రేజీగా వేసుకో, మా బాగుంటావు నువ్వు కూడా.
బాగుందా?
బాగుందా అంట. ఇంటర్ టెంపుల్ రన్నా
అదెందుకు మాయా అప్పుడు చున్నీ అది
భయ్య బట్టల షాప్ పని చేస్తున్నారు.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
భయ్య బట్టల షాపా అన్నీ ఓపెన్ చేస్తున్నారు.
ఇది పెట్టవా? పెట్టు.
गुलाबी साडी आणि लाली लाल लाल दिसते मी भारी.
ఒరేయ్, ఇదిగో.
బాగుందా?
ఇది ఇంట్లో కూడా అంతేనా?
లైటింగ్
దా, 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 దా.
ఎక్కడ దొరికాడు?
ఎవడ కొడుకు అది.
వాటర్ తెలియకుండా దొరికేశాడు కదా.
friends, డ్రెస్ బాగుందా లేదో కామెంట్ చేసి చెప్పండి. అలాగే birthday వీడియో నచ్చిందా లేదో కూడా కామెంట్ చేసి చెప్పండి.
ఇది
సో మీకు కూడా ఇలాంటి birthday ఎలా జరుపుకోవాలనిపిస్తే బుక్ చేయండి సితారా.
బాగోదా? నచ్చదా నీకు? నువ్వు ఎస్ఆర్ కొన్నా సీతార్ కొన్నా.